అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితంలోనికి ఒక కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి కూడా మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది. మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ స్నేహం ప్రేమగా మారే అవకాశం కూడా ఉంది. ఈ రోజు అదృష్టం కలిసి వస్తుంది. మీ ప్రవర్తన వలన చాలా మెచ్చుకోలను అందుకోబోతున్నారు. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. విందు వినోదాలకు హాజరవుతారు. విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. మరియు ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి చేసే ప్రయత్నాలను కూడా సఫలీకృతం అవుతారు. స్వల్పకాలికమైనటువంటి అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారికి దీర్ఘకాలికమైనటువంటి ఆ మరి ప్రయోజనాలనే కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. లాభాలను పొందుకోవడానికి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నాలను కొనసాగించాలి. ఈ రోజు రాశి వారు మాత్రం ధైర్యం పెరగడంతో పాటు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మానసికంగా పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకు లాభాలు కలగబోతున్నాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరిస్తారు. దీనివల్ల ఆదాయం పెరుగుతుంది. ఇక ఈరోజు ఆదాయం ఎక్కువగా పొందే అవకాశాలు మాత్రం మరి ఎక్కువగా దొరుకుతాయి. అనేక మార్గాలలో డబ్బు సంపాదించడానికి అవకాశాలు లభిస్తాయి. సమాజంలో మంచి ప్రభావం కలిగించగలిగే వ్యక్తులను కూడా కలుసుకుంటారు. కుటుంబ సభ్యులతోటి కలిసి తీర్థయాత్రలకు లేదా విహారయాత్రలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు విజయాలు ఉన్నాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాలను విస్తరిస్తారు. దీనివల్ల ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. గతంలో రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. ఎదురయ్యే ప్రతి సమస్యను ఆత్మవిశ్వాసంతో పరిష్కరించుకుంటారు. ఉద్యోగస్తులకు వేతనాల పెంపు శుభవార్తలు అందుకోవడం సాధ్యతరమవుతుంది. ఈ రోజు రాశి వారికి ఎదురయ్యే ప్రతి సమస్య ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొనే అవకాశాలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు మాత్రం ఉపయోగించుకోగలిగినటువంటి అన్ని విషయాల్లో కూడా అన్ని వస్తువులను కూడా చక్కగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ రోజు కొత్త వాహనం, భూమి కొనుగోలు చేసుకోవడానికి మంచి రోజుగా ఉంది. ఎప్పటి నుంచో కలలు కంటున్న కళ్ళన్నీ కూడా ఈ రోజు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు మంచి సమయం అనేది కలిసి వస్తుంది. మరి ఈ రోజు మంచి కలయిక, మరి భార్య భర్తల మధ్య కలయిక వలన మరి ఈ రోజు మాత్రము సంతాన ప్రాప్తికి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజు రాశి వారికి మాత్రం కీర్తి ప్రతిష్టలు కూడా కలగబోతున్నాయి. ఇక అదృష్టం వరించబోతుంది. ఈ రోజు ఉప ఈ రోజు ఈ రాశి వారు మాత్రం ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేకంగా పూజించడం ద్వారా మంచి సానుకూల ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువ మొత్తంలో మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో ఉన్నతమైన స్థానాన్ని కూడా పొందగలుగుతారు. ఆర్థిక పురోగతికి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు మరి కెరీర్లో ఎటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ తెలివిగా పరిష్కరించుకోవడం అనేది సాధ్యతరమవుతుంది. కెరీర్లో అభివృద్ధి సాధించగలుగుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు అన్ని విధాలుగా లాభాలను అయితే పొందుతారు. ఆరోగ్య సంబంధిత సమస్యలు కూడా కొన్ని తొలగించబడతాయి. ఈ రోజు రాశి వారికి మాత్రము ఎక్కువగా ఆర్థిక పురోగతి సాధించగలుగుతారు. మరి శివుని అనుగ్రహంతో జీవితంలో సంపద, శ్రేయస్సు రెండు కూడా పెరగబోతున్నాయి. ఇక ఎటువంటి సమస్యలు కూడా ఎదురైనప్పటికీ వాటిని తెలివిగా పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈ రోజు రాశివారు మాత్రం రుద్రాక్షను ధరించడం వల్ల ఉత్తమ ఫలితాలు ఖచ్చితంగా అందుకుంటారు. ఎటువంటి నరదృష్టి అంత తగలకుండా ఉంటుంది. కెరీర్లో అభివృద్ధిని సాధించగలుగుతారు. ఆరోగ్య సంబంధిత సమస్యలు అయితే తొలగిపోయి ప్రశాంతత అనేది చేకూరే అవకాశం మాత్రం ఈ రోజు రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. మరియు మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. ఇంటి చుట్టుప్రక్కల వారితో కూడా మంచి పరిస్థితి కలిగి ఉంటారు, సంబంధాలు కలిగి ఉంటారు. ఈరోజు తొందరపాటు వలన ఎటువంటి విషయాలు పెద్ద మొత్తాల్లో పెట్టుబడి పెట్టకండి. పెద్ద మొత్తాల్లో అప్పు కూడా తీసుకోకుండా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా సమయం అనేది కుటుంబానికి ఇవ్వవలసి ఉంటుంది. ప్రతిగా ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు ప్రయాణం నుండి లాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. గౌరవం కూడా మరింత పెరగబోతుంది. ఈరోజు మరి పెద్దల ఆశీస్సులు తీసుకొని ఏదైనా సరే కొత్త పని మొదలు పెడితే అందులో ఖచ్చితంగా మీరు విజయం అనేది సాధించటం అనేది తప్పకుండా సాధ్యతరం అవుతుంది. ఈ రోజైతే రాశి వారికి మరి లక్కీ సంఖ్య రెండు మరియు లక్కీ కలర్ అయితే తెలుపు. పరిహారంలో ఈ రోజు రాశి వారు మాత్రము చక్కగా శివయ్యకు తెలుపు చందనం సమర్పించట కారణంగా చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.